ఏమన్నారో తెలుసా? Your place is still vacant, stay here until Lord comes. ప్రభు వచ్చే వరకు ఇక్కడ ఉండండి, మీ స్థలం ఇంకా ఉంది. ఆయన మనస్సు కుదటపడింది, హృదయం బద్దలైనట్లు ఉంది, ఏడుస్తున్నాడు. భక్త్ సింగ్ గారు ప్రార్థన చేసినాడు, చేతులు పెట్టి బయటకు వచ్చినాడు. అవి కాన్వకేషన్ దగ్గరకు వస్తున్న దినాలు. పాటలు రాస్తున్నారు కొంతమంది సీనియర్ గాడ్ సర్వెంట్స్. ఈయనకు కూడా దేవుడు పాటలు రాసే కృప ఇచ్చినాడు, హార్మోనిస్ట్ కదా. అప్పుడు ఆయన జీవితాన్ని అంతటినీ ఒక పాట రూపంలో రాసినాడు. మనం కూడా ఇప్పటికీ ఆ పాట పాడుకుంటాం. దూరమైతే నీ ప్రేమ మరచి, నే రేపితి నీ గాయములను, దూరముగా నీకు వెళ్ళ చాలను, కూర్చుండేదా నీ చింతని, కృతజ్ఞతను తల వంచి నా జీవితము నీకు అర్పి. మీకు తెలుసు తెలియదు, ఆ కాన్వకేషన్లో ఇది హైలైట్ సాంగ్. తన జీవితంలో ఎంత దూరం వెళ్ళాడో అంత దూరం వెళ్ళగలిగినారు. ఎంత దూరం వెళ్ళినా సిలువ ఆకర్షించలేనంత దూరంగా ఏ పాప వెళ్ళలేడే, విశ్వాసం వెళ్ళలేడు. ఈ మధ్యాహ్నం దూరంగా వెళ్ళిపోయావా? బాధపడ్డావా? అసూయపడ్డావా? దేవుని మీద ఆయాసపడ్డావా? దేవుడు నాకేం చేయలేదు అని అనుకున్నావా? ఉద్యోగం లేదు, పెళ్ళి లేదు, పిల్లలు లేరు, ఇల్లు లేదు, వాకిలి లేదు, ఎంత నాకేమీ లేదని. అలాంటి భక్తులు మన ముందు వెళ్ళారు. అందుకని సాధారణంగా నేను ఆ పాట పాడుకోను, ఎందుకంటే అది అంత డెప్త్ ఉంది. కృతజ్ఞతను తల వంచి నాదు జీవము అర్పింతు నీకే, నన్నే ఇలా అంగీకరించు. జీవితాన్ని ప్రభు కొరకు శిలువ దగ్గర, పాదాల దగ్గర ప్రాణం. That's true worship, true commitment, true dedication. నేను కోరుకున్నవాడు ఇతడే. అలాంటి వారి ద్వారా దేవునికి మహిమ, మనలాంటి వారి ద్వారా సాతానికి మహిమ. ఈ మధ్యాహ్నం ప్రభు దగ్గర నే నా జీవితం ద్వారా కూడా దేవునికి మహిమ రావాలా. నన్ను కూడా వాడుకో, నన్ను కూడా నీ రక్తం చేత కడుగు, నన్ను కూడా పరిశుద్ధపరచు. నేను కోరుకున్నవాడు ఇతడే, ఈమె అని నన్ను కూడా నీవు సాక్ష్యం ఇచ్చినట్లుగా చేయి. యేసు రక్తం ప్రతి పాప నుండి.